హాయ్ ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ అండి. చాలామంది మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రీసెంట్గా ఏపీ గవర్నమెంట్ కొత్త మద్యం పాలసీని తీసుకువచ్చింది. ఇప్పటికే పూర్తి స్థాయిలో అన్ని చోట్ల ప్రైవేట్ మద్యం షాపులు ప్రారంభమయ్యాయి. అయితే ఇక్కడ ఈ మద్యం షాపుల యజమానులకు పెద్ద సమస్య ఎదురైంది. సింపుల్గా ఈ విషయం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. కొత్త మద్యం పాలసీ తీసుకొస్తున్నప్పుడు ఎవరైతే మద్యం షాపులు దక్కించుకున్నారో వారికి 20% మార్జిన్ ఇస్తామని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అంటే ఇక్కడ ఎంఆర్పి ధర ఏదైతే ఉందో అందులో 20% తగ్గించి గవర్నమెంట్కి మిగిలిన అమౌంట్ చెల్లించాల్సి ఉంటుంది. ఉదాహరణకు 100 రూపాయలు ఉన్నటువంటి క్వార్టర్ బాటిల్ ధర 80 రూపాయలకే ప్రభుత్వం మద్యం షాపుల యజమానులకు ఇస్తుంది. ఇక ఈ మద్యం షాపుల యజమానులు ఎంఆర్పి ధర అయినటువంటి 100 రూపాయలకే కస్టమర్కి అమ్ముకుంటున్నారు. దీనివల్ల మద్యం షాపుల యజమానులకు ఎటువంటి నష్టం రాకుండా ఉంటుంది. అయితే ఇక్కడ గవర్నమెంట్ ఇస్తానన్న 20% మార్జిన్ ఏదైతే ఉందో ప్రస్తుతం మద్యం షాపుల యజమానులకు పూర్తి స్థాయిలో అందడం లేదని వాపోతున్నారు. దీని కారణంగా మద్యం షాపుల యజమానులకు భారీగా నష్టం వచ్చే అవకాశం ఉందని, ఇదే విధంగా కొనసాగితే మద్యం షాపుల లైసెన్స్ ఫీజు కూడా చెల్లించలేమేమో అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇటీవల మద్యం షాపుల యజమానులు విజయవాడలో సమావేశమై ఈ అంశం గురించి చర్చించుకున్నారు. 20% అంటే 20% మార్జిన్ వస్తుంది అనుకుంటే ఇష్యూ ప్రైస్పై అదనపు retail excise tax, TCS, drug control cess లాంటి పన్నులను ఇష్యూ ప్రైస్ తరువాత జత చేయడం వల్ల మార్జిన్ తగ్గిపోయిందని ప్రభుత్వానికి తెలియజేసి, ఇటువంటి పన్నులు ఏమీ లేకుండా ప్రభుత్వం చెప్పినట్టే మాకు 20% మార్జిన్ వచ్చేలా చేయమని ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నారు. ఈ విషయంపై ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా కీలక నిర్ణయం తీసుకున్నారు. నూతన మద్యం విధానంలో ఉత్తర్వుల్లో పేర్కొన్నట్టుగా మాకు 20% ట్రేడ్ మార్జిన్ దక్కేలా చూడాలంటూ ఆంధ్రప్రదేశ్ వైన్ డీలర్స్ అసోసియేషన్ ఇచ్చిన వినతి పత్రంపై సమగ్ర నివేదిక సమర్పించాలని ముఖేష్ కుమార్ మీనా అధికారులను ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ వైన్ డీలర్స్ అసోసియేషన్ ప్రభుత్వానికి ఇచ్చిన వినతి పత్రంలోని అంశాలను పూర్తిగా పరిశీలించిన ఎక్సైజ్ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా, ఎక్సైజ్ కమిషనర్ అయిన నిశాంత్ కుమార్ను పూర్తి స్థాయిలో విచారణ జరిపి నివేదిక సమర్పించాలని కోరారు. ఈ విషయంపై ఎక్సైజ్ కమిషనర్ సానుకూలంగా స్పందించడంపై మద్యం షాపుల యజమానులకు కొంత ఊరట లభించిందని అన్నారు. అయితే మరోవైపు ఏపీ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర వ్యాప్తంగా మద్యాన్ని ఎంఆర్పి ధరకి మించి విక్రయించినా, బెల్ట్ షాపుల్లో అమ్మినా లైసెన్సీదారులకు ప్రభుత్వం భారీగా జరిమానాలు విధిస్తామని పక్కాగా ప్రకటించారు. ఈ నిబంధనల్ని ఉల్లంఘించి తొలిసారి దొరికితే మాత్రం 5 లక్షల జరిమానా విధిస్తామన్నారు. రెండోసారి దొరికితే మద్యం షాపుల లైసెన్స్నే రద్దు చేస్తామని చెప్పడం అయితే జరిగింది. ఈ మేరకు ఎక్సైజ్ శాఖ ముఖ్య కార్యదర్శి ముఖేష్ కుమార్ మీనా ఉత్తర్వులు జారీ చేశారు. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో పట్ల ఎలాంటి డౌట్స్ ఉన్నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.